బట్ ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేనంత ఉత్కంఠ కనిపిస్తోంది. అంతకు ముందు జరిగిన ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్న దానిపై ఇతమితంగా ఒక నెల రోజులు 15 రోజుల ముందు ఒక అంచనాకు వచ్చేసిన, బట్ ఎప్పుడూ లేనట్టుగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎవరు వస్తారన్న దానిపైన కొందరు బయటికి బాహాటంగా కొన్ని ప్రకటనలు చేస్తున్నప్పటికీ లోలో ఉన్న కొన్ని అనుమానాలు వాళ్ళని తొలిచేస్తున్నాయి. మీకు మొత్తం ఇదంతా చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది సార్?
అంటే ఫలితం ఎలా ఉంటుందో చెప్పలేని పరిస్థితికి రావటానికి కూడా కారణం చాలా స్ట్రాంగ్ ఫ్యాక్టర్స్ అటు ఇటు ఉండడం.
సార్
అల్టిమేట్గా అనుకుంటున్నంత నేరోగా ఉంటుందా కంటెస్ట్, లేదా ఏదో ఒక పార్టీకి క్లారిటీగా మెజారిటీ వస్తుందో చెప్పలేము. ఎందుకంటే మన దేశంలో ఓటు కౌంటుకు సీట్ కన్వర్షన్కు సంబంధం లేదు. ఎందుకంటే మనది first past post electoral system కనుక ఏ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలు, ఉదాహరణకు ఒక 30 కాన్స్టిట్యున్సీలో సుమారు 1000 ఓట్ల మేరతో పార్టీ గెలిచింది.
సార్
ఇంకో కాన్స్టిట్యున్సీలో ఒక్క కాన్స్టిట్యున్సీలో 50,000 మేరతో ఇంకో పార్టీ గెలిచింది అనుకోండి. ఓట్లోమో ఈ రెండవ పార్టీకి ఉంటుంది, సీట్లోమో మొదటి పార్టీకి ఉంటుంది. ఎందుకంటే 30 సీట్లలో 1000 ఓట్లు, 500 ఓట్లు, 1500 ఓట్లతో గెలిచింది. అక్కడ 30 సీట్లు ఆ పార్టీకి వస్తాయి. ఇక్కడ 50,000 మేరతో ఒక్క సీటు గెలుస్తుంది. నెంబర్ ఆఫ్ ఓట్స్ ఈ పార్టీకి వస్తాయి, నెంబర్ ఆఫ్ సీట్స్ ఆ పార్టీకి వస్తాయి.
సార్
సో అందువల్ల ఓటుకు సీట్ కన్వర్షన్ చాలా తేడా ఉంటుంది. ఉదాహరణకు మీకు ఉత్తరప్రదేశ్లో బీఎస్పీకి ఒకసారి 20% ఓటింగ్ వచ్చిన ఒక్క సీట్ రాలే, 20% ఓట్లు వచ్చినా కూడా ఒక్క సీట్ రాకపోవడం అనేది చూడండి మీరు. సో అందువల్ల 1 or 2% vote, ఇప్పుడు మీకు కేరళ లాంటి రాష్ట్రంలో అయితే 1 లక్ష ఓట్లు, 2 లక్షల ఓట్లు అటు ఇటు అయిపోతే అధికారమే మారిపోతుంది. మీకు లాస్ట్ ఎలక్షన్లో కూడా పినరయి విజయన్ గెలిచినప్పుడు I think difference 1 లక్ష 2 లక్షల ఓట్లే, not even percentage, నేను చెప్పేది అబ్సల్యూట్ నెంబర్స్లో.
sir
అందువల్ల మన దేశంలో ఉన్నటువంటి ఎన్నికల విధానం రీత్యా ఓటుకు సీటుకు సంబంధం లేదు. అలాగే రకరకాల ఫ్యాక్టర్స్ ఇటు అటు కూడా నమ్మేలా చేస్తున్నాయి. సహజంగానే మనిషికి కన్ఫర్మేషన్ బయాస్ ఉంటుంది. అంటే తనకు నచ్చింది, తన నమ్మకాన్ని మరింత బలపరిచేటువంటి ఫ్యాక్ట్సే తీసుకుంటాడు. అది ఏ మనిషి అయినా సాధారణంగా ఉండే లక్షణం అది. సో ఆ లక్షణాన్ని దాటి ఇప్పుడు నాలాంటి విశ్లేషకులు ఒక విషయం చెప్పాలి అంటే కన్ఫర్మేషన్ బయాస్ లేకుండా ఆలోచించేటువంటి ఒక ప్రయత్నం చేసి నిష్పాక్షికంగా ఫ్యాక్ట్స్ చూసి చెప్పే ప్రయత్నం చేస్తాం. అందుకే అత్యధిక సందర్భాల్లో కరెక్ట్ కావడానికి రీజన్ అది. అంటే what you believe you should not tell, what you see, what you understand you should tell.
sir
కానీ చాలామందికి ఉండేటువంటి లక్షణం, అందులో రాజకీయ పార్టీలకు ఉండేది ఏంటంటే వాళ్ళ పొలిటికల్ ఇకో సిస్టమ్ వాళ్ళే వాళ్ళ టచ్లో ఉంటారు. చాలా ఒక్క రాజకీయ పార్టీ కూడా విమర్శకుల దగ్గరకు రానియదు, విమర్శకుల విమర్శలు సహించలేదు. విమర్శకులు కాదు, తమ అభిప్రాయానికి భిన్నమైన అభిప్రాయం చెప్పితే సహించలేని ఒక రాజకీయ సంస్కృతి మన దేశంలో ఉంది. అందువల్ల నిజాలు ఒప్పుకోరు. సో నిజాలు ఒప్పుకోవడానికి రెడీగా ఉండరు. సో అది జరగబోయే నష్టం జరిగిన తర్వాత రియాక్ట్ అవుతారు. ఇప్పుడు నాకు ఇప్పటికి గుర్తు, 2018లో చంద్రబాబుకు దడ పుట్టించి 8 అంశాలను ఒక వీడియో పెట్టాను.
ఈ మధ్య కోస్తా ఆంధ్ర నుంచి ఒక తెలుగుదేశం పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్, ఆయన నాకు ఫోన్ చేసి గుర్తు చేశాడు, సార్ మీరు 2018లో పెట్టినప్పుడు మిమ్మల్ని ఇలాగే అన్నారు సార్, కానీ ఏమైంది సార్, మా వాళ్ళు ఓడిపోలేదా?
Sir.
గెలవడం ఓడడం అనేది మీ చేతులు ఉండదు కదా సార్, రియాలిటీ చెప్తుంటారు అని. సో ఎందుకంటే 2018లో ఈ మాట చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు నాగేశ్వర్కి ఏదో ఓడిపోవాలని కోరుకున్నట్టు మాట్లాడారు.
Sir.
ఏమైంది రియాలిటీ? కిందోళ్ళు ఒప్పుకున్నా నాయకులు ఒప్పుకోరు. సో నాకు ఆ రోజు ఒక సీనియర్ మంత్రి ఎయిర్పోర్ట్లో కలిస్తే నేను అడిగాను ఎలా ఉంది అని. సార్ మీరే చెప్పారు కదా సార్ అన్నాడు. ఇప్పటికి ఉందా వీడియో యూట్యూబ్లో.
Sir.
So అందువల్ల మనం రియాలిటీ చెప్పినా ఇటు జగన్ ఒప్పుకోడు, అటు చంద్రబాబు ఒప్పుకోడు. సో వాళ్ళందరూ వాళ్లకు చుట్టూ ఉండేటువంటి వాళ్ళ అభిప్రాయాలకు నచ్చే వ్యక్తులు పెట్టుకుంటారు, వాళ్ళే చెప్పిన వింటుంటారు. మీ కేసీఆర్ విన్నాడు ఆ చివరి వరకు, కేసీఆర్ ఇల్లే కదా.
Sir.
నేను దుబ్బాక ఎన్నికకు ముందు ఈ యొక్క సందర్భంలో నన్ను ఏదో అంశం పైన మాట్లాడితే కేసీఆర్ ఫోన్లో చెప్పాను, బీజేపీ గణనీయంగా పెరుగుతోంది, మీకు సవాలుగా మారుతుంది.
సార్.
ఏ ప్రసాద్ గారు బీజేపీ ఎక్కడండి, మీరు పడే ఉంటారు అన్నారు.
ఓకే.
ఏమైంది, దుబ్బాకలో ఓడిపోయిండు, హుజూరాబాద్లో ఓడిపోయిండు, నానా బీభత్సమైంది. ఆఖరికి ఆ బీజేపీ సృష్టించిన దెబ్బే చివరికి కాంగ్రెస్కు ఉపయోగపడి బీఆర్ఎస్ పతనానికి కారణమైంది.
Sir.
So అంత సీనియర్ రాజకీయవేత్త, రాజకీయాల్ని అపోషణ పట్టినటువంటి నాయకుడు కదా కేసీఆర్, అలాంటి నాయకుడు అంగీకరించాడు.
Sir.
సో ఎన్నికలకు ముందు ఎవరు చెప్పినా అంగీకరించారు నాయకులు. వాళ్ళకేంటంటే selective exposure, selective perception, selective retention and communication థియరీలో మూడు సిద్ధాంతాలు ఉంటాయి.
సార్.
అంటే తనకు నచ్చేవే చూస్తాడు, వింటాడు, తమకు నచ్చేవే నచ్చిన విధంగానే అర్థం చేసుకుంటారు, తనకు నచ్చినవే గుర్తుంచుకుంటారు.
అర్థం చేసుకుంటాడు. సార్.
ఇది ఒక పార్టీకి ఒక నాయకునికి కాదు, ఇది ఇరువైపులా ఉంటాయి. అలాంటప్పుడు ఇరువైపులా కూడా స్ట్రాంగ్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు, ఇరువైపులా కూడా స్ట్రాంగ్ ఫ్యాక్టర్స్, ఏ ఫ్యాక్టరు ఏది ఓటర్ల పైన అల్టిమేట్ ప్రభావం చూపిందో చెప్పలేం, కానీ ఇరువైపులా కూడా క్లెయిమ్స్ అండ్ కౌంటర్ క్లెయిమ్స్కు స్ట్రాంగ్ ఫ్యాక్టర్స్ అయితే ఉన్నాయి.
సార్.
అందువల్ల ఇందులో ఏ ఫ్యాక్టరు ఏది పనిచేసిందో తెలియక రాజకీయ పార్టీలు భయపడుతుంటారు. ఇప్పుడు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆఫ్ the record అడగండి, సార్ మా నాయకుడు 150 అబో అంటున్నారు, కానీ సార్ ఎక్కడో కొట్టింది సార్, డెవలప్మెంట్ లేదన్న భావన గట్టిగానే ఉంది సార్, యూత్ మాకు వ్యతిరేకంగా ఉన్నారు సార్, ఈ అన్ఎంప్లాయ్మెంట్ కూడా బాగా సమయం ఏదో స్కీములు ఇచ్చాం కానీ మాకు 1000-2000 రావడం కాదు కదా, నా బిడ్డకు జాబ్ వస్తలేదని ఫీలింగ్లో ఉన్నారు సార్.
సార్. ఓకే. సార్.
సో ఎక్కడ రూరల్ ఏరియాస్లో లబ్ధిదారులు ఓకే, కానీ ఏవో సార్ చంద్రబాబు నాయుడు కూడా పథకాలు ఇస్తానన్నాడు కదా అని అనుకుంటున్నారు సార్ అని వైసీపీ వాళ్ళు అంటారు ఆఫ్ the record. మీరు టీడీపీ వాళ్ళని అడగండి ఆఫ్ the record, మరి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు కానీ సార్ మీరు సార్ నిజమా సార్, మాకు ఏమో సార్ ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ సామాజిక వర్గాలైతే 2019లో ఓటేసే వాళ్ళు మోరాలెస్ ఆ పార్టీతోనే ఉన్నారు కదా sir.
ఏదో ఒక మూల అనుమానం. Sir.
So SC, ST, minority, Reddy, women factor కూడా చాలా పెద్ద ఎత్తున జగన్కు పడ్డారు సార్.
అసలు ఎక్కడ చూసినా ఉమెన్ పడ్డాయి. ఏమో సార్ మాకు అనుకూల సామాజిక వర్గాల్లో కూడా పేద మహిళలు అక్కడికి వచ్చారు, మళ్ళీ పథకాలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు సార్ అని టీడీపీ వాళ్ళు అంటున్నారు.
సార్.
అంటే నాయకులేమో తమకు అనుకూల అంశాలు చూస్తున్నారు, కింద శ్రేణులేమో దిగువ స్థాయిలో ఉన్న నాయకులేమో వాళ్ళకి అనుమానాలు ఉన్నాయి. ఇటు నేను వైసీపీ నేతలు నాతో మాట్లాడతారు, టీడీపీ నేతలు మాట్లాడతారు, మీతో మాట్లాడతారు కదా.
Okay.
సో మనతో మాట్లాడకుండా ఏ పార్టీ వాళ్ళు ఉంటారు?
Yes sir.
So మాట్లాడుతుంటే విచిత్రంగా ఉంది. మా నాయకుడి విశ్వాసము వాళ్ళ నాయకుడి విశ్వాసాన్ని కొట్టిపారేయడం లేదు.
అవును
ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అడిగితే జగన్ విశ్వాసాన్ని వాళ్ళే కొట్టిపారేసి మేము ఓడిపోతాం సార్ మా జగన్ ఎందుకు అంటున్నా అంటలేరు.
అవును.
మా జగన్ విశ్వాసం ఉంది, మాకు కూడా ఆ నమ్మకం అనిపిస్తుంది సార్, కానీ ఎక్కడో కన అనుమానం.
అంటే కొందరు 151 కాకపోయినా కనీసం మాకు కొందరు 105 అని, కొందరు 110 అని, గెలుపు పక్కా అనేది ఎక్కువ మంది చెప్పేది వాళ్ళు.
ఓ 20 100 ఆఖరికి 100 దగ్గర వచ్చినా పడిపోతే ఆగుతామేమో సార్ అని. అంటే తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు, ఏమో సార్ మాకే ఉన్నట్టు కనబడుతుంది అని.
మేము వస్తే 120+ అంటున్నారు టీడీపీ.
అంటే రెండు పార్టీలు కూడా నమ్మకాలపైనే లెక్కలేసుకుంటున్నారు, లాజిక్ పైన కాదు.
సార్.
రెండు పార్టీలు కూడా లాజిక్ కాదు చెప్పేది, పర్ఫెక్ట్గా లాజిక్. ఇప్పుడు తెలంగాణలో మనకు లాజిక్ ఉండే, ఇంకో ఈ ఫ్యాక్టర్స్ క్లియర్గా కేసీఆర్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి, కాంగ్రెస్ గెలుస్తుంది అని క్లియర్గా చెప్పగలిగాం.
సార్.
ఎందుకంటే అది బీఆర్ఎస్ వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు బహిరంగంగా. నా గుర్తు తెలంగాణ ఎన్నికలకు ముందు కొంతమంది బీఆర్ఎస్ అగ్రనేతలు ఏమన్నారో తెలియదు కానీ చాలామంది నాయకులు ఒప్పుకున్నారు, సార్ మీరు చెప్పేది నిజమే కానీ మరి మరి మేము అనలేం కదా సార్ అన్నారు. సో అందువల్ల క్లారిటీగా ఉన్నా కూడా
తెలంగాణ ఎన్నికల ఫలితాలకు సంబంధించి నాకు బాగా గుర్తుంది సార్. అంటే మీరు ఇచ్చిన నెంబర్ కూడా టెంటేటివ్గా అదే వచ్చింది.
ఎగ్జాక్ట్లీ 66 చెప్పాను నేను, 65 వచ్చాయి. సార్ మీకు అది ఇంకో ఆసక్తికరంగా చెప్తాను. నేను వాస్తవంగా 65 అనుకున్నాను.
సార్.
నాకు రేవంత్ రెడ్డి ఎన్నికల పోలింగ్ రోజు 4 o'clock phone చేశారు, సార్ ఎలా జరుగుతుంది సార్ మీ అంచనా ఏంటి అని అడిగితే 65 వస్తాయి మీకు ఒకటి, కామారెడ్డిలో కేసీఆర్ ఓడిపోతారు మీరు ఓడిపోతారు రెండు, జిహెచ్ఎంసీ ఏరియాలో మీకు సీట్లు రావు అని చెప్పాను. ఈ మూడు చెప్పాను.
సార్.
సో ఎన్నికలు అయ్యాక అన్నారు సార్ ఎంత కరెక్ట్గా చెప్పారు సార్ అన్నాడు. సో మూడు అయితే మా ఇంట్లో మాట్లాడుకుంటూ 65 ఏదో రౌండ్ ఫిగర్ కదా, రౌండ్ ఫిగర్ చెప్పినట్టుంటే 66 అందామని చెప్పి 66 అన్నాను.
Okay.
ఓ ఫిగర్ అని 66 ± 3 అన్నాను.
Yes sir.
Exactly 65 వచ్చాయి. మీరు చూస్తే 42 ± 3 అన్నాను బీఆర్ఎస్కు, 39 వచ్చాయి.
సార్.
సో ఎందుకు అంటే దానికి అప్పుడు మన నా గొప్పతనం కన్నా ఎక్కువ స్పష్టత ఉండే, ఇప్పటికి కూడా చెప్పచ్చు.
Sir.
కానీ సమస్య ఏంది, అప్పుడు చెప్పితే తెలంగాణలో ఎవరే మళ్ళీ కాంగ్రెస్ 65 వస్తే అంటే కాంగ్రెస్ వాడు కావాలని చెప్తున్నాడు అని బీఆర్ఎస్ వాళ్ళు అనలే.
అవును అవును.
సారేదో అంటున్నాడు, మరి నిజమే కావచ్చు, సార్ అనుభవంతో చెప్తున్నాడు.
ఓకే.
మునుగోడు కూడా 10,000 వస్తే కరెక్ట్గా చెప్పిండు. 2018లో మనకు 70 వస్తే కరెక్ట్గా అన్నాడు, మనకి ఇంక 88 వచ్చినాయి.
సార్.
సార్ చెప్పింది నిజమై ఉంటుంది అని అన్నారు తప్ప ఏమో నిజమే కావచ్చు, కాకూడదు అని ఆశిస్తున్నాం అన్నారు. కానీ ఎవరు ఈయన కాంగ్రెస్ మనిషి, రేవంత్ రెడ్డి మనిషి, కాంగ్రెస్ కమ్ముడు వేయండి అనలే. ఇప్పుడు అక్కడ ఉన్న చావేంటంటే ఆంధ్రప్రదేశ్లో నీవు నిజాయితీగా నమ్మింది చెప్తే చంద్రబాబు నాయుడుకు భయపడ్డాడో అమ్ముడుపోయాడు, లేదా జగన్మోహన్ రెడ్డి భయపడి అమ్ముడుపోయాడు.
Sir.
ఎందుకంటే అందరూ అమ్ముడుపోతారు నమ్మకంలో ఉన్నారు వాళ్ళు. సో అందరూ అమ్ముడుపోడు తప్ప అక్కడ అమ్మకానికే సరుకు అనుకుంటున్నారు.
Sir.
So సమాజంలో విలువలు ఉంటాయి, అసలు అభిప్రాయాలు ఉంటాయి, స్వతంత్రమైన స్థాయి ఉంటుందని నమ్మకం పోయింది ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలకు.
ఓకే.
ప్రతి ఒక్కడు అమ్ము కొనొచ్చు అనే కంక్లూజన్కి వచ్చారు, ప్రతి ఒక్కడు అమ్ముడు పోతారనే కంక్లూజన్కి వచ్చారు.
Sir.
So అందువల్ల కూడా చెప్పేవారు కూడా ధైర్యంగా చెప్పలేనటువంటి ఒక దుస్థితిని తీసుకొచ్చారు. ఇప్పుడు నిజంగా కూడా ఇప్పుడు చెప్తే ఏముంది తేడా?
Sir.
Suppose ఇప్పుడు చెప్పాను అనుకోండి, నేను ఏమైనా ఎలక్షన్లు మారుస్తానా, ఓటింగ్ను మారుస్తానా, ఓటింగ్ను ప్రభావితం చేస్తానా?
అవును, అదే.
అవకాశమే లేదు కదా. సో నేను ఈవెన్ కాంగ్రెస్ 66 వస్తే అనేది కూడా కౌంటింగ్ మీకు ఎగ్జిట్ పోల్స్ వచ్చారో చెప్పాను, ముందే చెప్పలేదు ఫిగర్. నేను ముందు ఫిగర్ చెప్పినా నేను ప్రశాంత్ కిషోర్ కాదు.